అందరి మనసుకి నచ్చే భార్య భర్తల కథ ఎపిసోడ్ 9. హలో ఫ్రెండ్స్, స్టోరీ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. భూమి భయంగా కార్తీక్ నుండి 2 అడుగులు వెనక్కి వేస్తూ, కార్తీక్ నువ్వు ఇక్కడ అని భయంగా అంటుంటే కార్తీక్ వెంటనే భూమి చేతిని గట్టిగా పట్టుకుని ఒక్కసారిగా దగ్గరికి లాక్కుంటాడు. భూమి భయంగా కార్తీక్ నుండి దూరం జరుగుతుంటే భూమి కదలకుండా భూమి చుట్టూ చేతిని వేసి, ఇప్పటి వరకు ఏ రోజు కూడా నీకు నచ్చకుండా ఏమీ చేయలేదు భూమి, కానీ ఈరోజు నువ్వు చేసిన పని వల్ల నాలో ఉన్న రాక్షసుణ్ణి బయటికి రప్పించావు, అనుభవించు అని కార్తీక్ కోపంగా అంటుంటే భూమి మాత్రం కార్తీక్ నుండి దూరం జరగడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. ఆకాష్ లోపలికి వెళ్ళిన తర్వాత ఫోన్ అటెండ్ చేసి చెప్పు అని అనగానే, సార్ దివ్య ఎక్కడుందో ఎటువంటి ఇన్ఫర్మేషన్ దొరకలేదు. మార్నింగ్ నుండి కార్తీక్ సార్ ఎక్కడికి వెళ్ళారో ప్రతిదీ చెక్ చేశాను. కార్తీక్ సార్ మార్నింగ్ ఆఫీస్కి వచ్చిన తర్వాత కొంత సమయం తర్వాత మీ ఇంటికి వెళ్ళారు. అక్కడి నుండి దివ్య వాళ్ళ ఇంటికి వెళ్ళారు. దివ్య ఇంటికి వెళ్ళిన తర్వాత కార్తీక్ సార్ బయటికి రాలేదు. మళ్ళీ ఈవినింగ్ భూమి మేడం దివ్య వాళ్ళ ఇంటికి వెళ్ళగానే భూమి మేడం వెనకాలే కార్తీక్ సార్ కూడా దివ్య వాళ్ళ ఇంటికి వెళ్ళారు అని చెప్పగానే, వాట్ అంటే కార్తీక్ దివ్యని తీసుకుని బయటికి రాలేదా, ఇదెలా సాధ్యమని ఆకాష్ అర్థం కాక అడుగుతుంటే, సార్ దివ్య వాళ్ళ హౌస్ వెనుక నుండి రూట్ ఉంది, అక్కడ సీసీ కెమెరాస్ ఏమీ లేవు. నాకు తెలిసి దివ్యని కార్తీక్ సార్ ఆ రూట్ నుండి బయటికి తీసుకుని వెళ్ళారని అనుకుంటున్నాను. మళ్ళీ ఈవినింగ్ నార్మల్గానే దివ్య వాళ్ళ ఇంటికి వెళ్ళారు. తర్వాత కూడా కార్తీక్ సార్ ఫ్రంట్ నుండి బయటికి రాలేదు అని చెప్పగానే, సరే అయితే నువ్వు కార్తీక్ మొబైల్ లొకేషన్ ఎక్కడెక్కడ చూపిస్తుందో మొత్తం ట్రాక్ చేయి. చెప్పాను కదా పోలీస్ డిపార్ట్మెంట్లో నా ఫ్రెండ్ ఉన్నాడు, తను నీకు హెల్ప్ చేస్తాడు. రేపు మార్నింగ్లోగా దివ్య ఎక్కడుందో నాకు తెలియాలి అని చెప్పగానే ఓకే సార్ అని చెప్పి ఆకాష్ అసిస్టెంట్ ఫోన్ కట్ చేస్తాడు. ఆకాష్ ఆలోచిస్తూ ఉండగా మళ్ళీ తనకి ఫోన్ వస్తుంది. ఆకాష్ ఫోన్ అటెండ్ చేసి చెప్పు అని అనగానే, సార్ మీ మొబైల్కి ఎప్పటి నుండో ట్రై చేస్తున్నాను, కార్తీక్ సార్ ఊటీ వచ్చి చాలాసేపు అయింది సార్, మీ కాటేజ్ వైపుకి రావడం నేను చూశాను, అప్పటి నుండి మీకు కాల్ చేస్తున్నాను కానీ కుదరలేదు అని చెప్పగానే ఆకాష్ ఒక్కసారిగా వాట్ అని గట్టిగా అరుస్తాడు. వెంటనే ఫోన్ కట్ చేసి స్పీడ్గా గార్డెన్లోకి వచ్చి చూసేసరికి భూమి కనిపించదు. ఆకాష్ భూమి అని గట్టిగా అరుస్తూ ఉంటాడు కానీ భూమి నుండి ఎటువంటి అలికిడి ఉండదు. ఆకాష్ వెంటనే కాటేజ్ నుండి బయటకు వచ్చి చూడగా చుట్టూ ఎక్కడా కూడా భూమి కనిపించకపోయేసరికి ఆకాష్ చాలా కోపంగా కార్తీక్ అని చాలా గట్టిగా అరుస్తాడు.
కొన్ని క్షణాల్లోనే ఆకాష్ కోపం అనేది తారాస్థాయికి చేరుకుంటుంది. వెంటనే తన అసిస్టెంట్కి కాల్ చేసి కార్తిక్ ఫోన్ లొకేషన్ ఎక్కడ ట్రాక్ అవుతుందో చెక్ చేసి వెంటనే తనకి లొకేషన్ షేర్ చేయమని చెప్తాడు. అయితే ఆకాష్ లోపల మాట్లాడుతున్నప్పుడు బయట ఏం జరిగిందో చూద్దాం. కార్తిక్ చాలా కోపంగా భూమి వైపు చూస్తూ భూమి చేతిని పట్టుకుని ముందుకు తీసుకుని వెళ్తుంటే భూమి భయంగా కార్తిక్ ఎక్కడికి అని కంగారుగా అంటుంది. నీతో చాలా మాట్లాడాలి భూమి, నువ్వు నాకు ఎంత రెస్పెక్ట్ ఇస్తున్నావో, నా మాటలకి ఎంత వాల్యూ ఇస్తున్నావో నాకు ఈరోజు బాగా అర్థమైంది. నేనేంటో కూడా నీకు అర్థమవ్వాలి కదా అని కార్తిక్ భూమి చేతిని పట్టుకుని ముందుకు తీసుకుని వెళ్ళగానే అక్కడ కారు ఉంటుంది. కార్తిక్ భూమిని కారులో కూర్చోబెట్టి అక్కడి నుండి స్పీడ్గా డ్రైవ్ చేస్తూ ఒక లోన్లీ ప్లేస్లో కారుని ఆపుతాడు. అప్పటికే భూమి శరీరం అంతా చిన్నగా చెమటలు మట్టడం మొదలవుతుంది. కార్తిక్ని అంత కోపంగా చూస్తుంటే భూమికి చాలా భయంగా అనిపిస్తుంది. కార్తిక్ కారు దిగి భూమి డోర్ ఓపెన్ చేసి భూమి చేతిని పట్టుకుని బయటికి లాగగానే భూమి టెన్షన్గా కార్తిక్ వైపు చూస్తూ, కార్తిక్ ప్లీజ్ ఏం చేస్తున్నావు నువ్వు, నాకు చాలా భయంగా ఉంది అని అంటుంటే కార్తిక్ మాత్రం భూమి చేతిని తీసుకుని కొంచెం ముందుకు తీసుకుని వెళ్ళి విసురుగా భూమి చేతిని వదిలేస్తాడు. ఆకాష్కి కార్తిక్ లొకేషన్ తన అసిస్టెంట్ పంపించగానే ఆకాష్ చాలా కోపంగా తన కారు డ్రైవ్ చేస్తూ కార్తిక్ ఉన్న లొకేషన్కి చేరుకుని కారు పార్క్ చేసి కారు దిగి చూడగానే కారులో ఎవరు ఉండరు. ఆకాష్ కొంచెం ముందుకు వెళ్ళగానే అక్కడ భూమి కార్తిక్ ఉండడం చూడగానే ఆకాష్ అడుగు ఆగిపోతుంది. అప్పుడే భూమి కార్తిక్తో ఏం చేస్తున్నావని భయంగా అంటుంటే అదే టైంకి ఆకాష్ కార్తిక్ వాళ్ళున్న ప్లేస్కి చేరుకుంటాడు. భూమిని చూడగానే ఆకాష్కి అప్పుడు రిలీఫ్గా అనిపిస్తుంది. కానీ తన పక్కనే ఉన్న కార్తిక్ని చూస్తుంటే ఆ క్షణం కార్తిక్ తన ఫ్రెండ్ అయినా కూడా కార్తిక్ని చంపేంత కోపం వస్తుంది ఆకాష్కి. ఆకాష్ చాలా కోపంగా కార్తిక్ వాళ్ళ ఉన్న వైపుకి అడుగులు వేస్తుంటే ఇంతలో కార్తిక్ భూమి అన్న మాటకి స్పీడుగా భూమిని హగ్ చేసుకోగానే ఆకాష్ అడుగు అక్కడే ఆగిపోతుంటే భూమి మాత్రం షాక్గా అలాగే నుంచుని ఉండిపోతుంది. కార్తిక్ భూమిని గట్టిగా పట్టుకుని, నా ప్రేమ నీకు ఎందుకు అర్థం కావడం లేదు భూమి, ఎంత పిచ్చివాడిలాగా ప్రేమించానో నీకు తెలుసా? ఎందుకు నా ప్రేమని నువ్వు అర్థం చేసుకోవడం లేదు? నువ్వు ఆకాష్తో కలిసి ఇక్కడికొచ్చావని తెలియగానే నేను ఎంత నరకం అనుభవించానో తెలుసా? ఎవరికైనా తన ప్రాణంగా ప్రేమించిన అమ్మాయి ఇంకొకరి పక్కనుంటే ఎంత నరకంగా ఉంటుందో నీకు తెలుసా? కొన్ని రోజుల నుండి నేను ఎంత చిత్రవద అనుభవిస్తున్నానో నీకు తెలుసా? నీకు తెలియదు భూమి.
నీకు నా కోపం మాత్రమే తెలుస్తుంది, అంతే తప్ప నేను ఎందుకు నీతో ఇలా ప్రవర్తిస్తున్నానో నీకు కొంచెం కూడా తెలియదు. ఎందుకంటే నువ్వు నా ప్రేమని అర్థం చేసుకోలేదు కాబట్టి అని కార్తీక్ చిన్నగా ఏడుస్తూ మాట్లాడుతుంటే ఆకాష్ కార్తీక్ మాటలకి కార్తీక్ వైపు చూస్తూ ఉంటాడు. భూమి షాక్ నుండి బయటకొచ్చి కార్తీక్ ప్లీజ్ దూరం జరుగు అని చిన్నగా అంటుంటే కార్తీక్ భూమిని వదిలి భూమి వైపు చూస్తూ, భూమి నిన్ను ప్రేమించాను, కానీ ఒక్కసారైనా నీతో ఏ రోజైనా తప్పుగా ప్రవర్తించానా అని కార్తీక్ బాధగా అంటుంటే భూమి లేదు అన్నట్టు తన తలని అటు ఇటు ఊపుతుంది. ఎందుకో తెలుసా? ఎందుకంటే నేను నిన్ను ప్రాణంగా ప్రేమించాను కాబట్టి, నిన్ను పెళ్లి చేసుకుని జీవితాంతం నీతో కలిసి హ్యాపీగా ఉండాలని అనుకున్నాను కాబట్టి. నీకు ఒక విషయం తెలుసా భూమి, నువ్వు ఆఫీస్లో ఎప్పుడైతే జాయిన్ అయ్యావో, ఎప్పుడైతే నాకు అసిస్టెంట్గా వచ్చావో ఆ క్షణమే నిన్ను చూడగానే మొట్టమొదటిసారిగా నిన్ను ప్రేమించాను. కానీ ఏ రోజు కూడా నీతో ఒక్క మాట కూడా చెప్పలేదు. ఎందుకంటే భయం. నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని చెప్తే నువ్వు నా నుండి దూరంగా వెళ్ళిపోతావేమోనని చాలా భయం వేసింది భూమి. అందుకే నిన్ను నా కళ్ళెదురుగా పెట్టుకుని అలాగే చూస్తూ ఉండేవాడిని. కానీ ఏ రోజు కూడా నా మనసులో మాట నీకు చెప్పలేదు అని కార్తీక్ చెప్తూ ఉంటే భూమి కార్తీక్ వైపు అలాగే షాక్గా చూస్తూ ఉంటుంది. ఏ రోజైనా నువ్వు వర్క్ చేయకపోయినా ఒక్కరోజైనా నిన్ను వర్క్ విషయంలో ప్రెజర్ పెట్టానా? లేదు. ఎందుకంటే నీ వర్క్ కూడా నేనే చేసేవాడిని. ఏ రోజు కూడా నీకు ఎక్కువ బర్డెన్ అయ్యేటట్టు అస్సలు చేసేవాడిని కాదు. నువ్వెక్కువ కష్టపడడం కూడా నాకు ఇష్టం లేదు భూమి. నిన్ను చాలా అంటే చాలా హ్యాపీగా చూసుకోవాలని అనుకున్నాను. నా ప్రేమ విషయం నీకు ఎలా చెప్పాలా అని నాలో నేను ఎంత మదన పడ్డానో తెలుసా? కానీ చివరికి నువ్వేం చేసావు? వెళ్ళి ఆ ఆకాష్ని ప్రేమించావు. అప్పటి వరకు నువ్వు ఆకాష్ని ప్రేమిస్తున్నానన్న విషయం నాకు తెలియదు. కానీ నువ్వు ఒకరోజు ఆకాష్కి లెటర్ రాసావు కదా, ఆ రోజు నేను ఆ లెటర్ని చదివాను భూమి. ఆ క్షణం నేను అనుభవించిన నరకం నువ్వు కొంచెం కూడా ఊహించలేవు. నేను ప్రాణంగా ప్రేమించే అమ్మాయి వేరొక వ్యక్తిని ప్రాణంగా ప్రేమిస్తే, అందులో కూడా నా ప్రాణ స్నేహితుడిని, ఆ నరకం ఎలా ఉంటుందో నీకు తెలుసా? అయినా కూడా ఒక్క క్షణమైనా నీపై కోపాన్ని చూపించానా? నాలో నేనే బాధపడ్డాను. ఆ రోజు ఆ లెటర్లో నువ్వు ఆకాష్ని ఎంతలా ప్రేమిస్తున్నావో ప్రతిదీ రాసినప్పుడు ఆకాష్ చాలా అదృష్టవంతుడు అని అనిపించింది. కానీ ప్రతి ఒక్కరూ స్వార్థపరులే కదా భూమి. అలాగే నా ప్రేమని నిన్ను నా సొంతం చేసుకోవాలని ఎన్నో ఆలోచనలు చేశాను. కానీ నిన్ను చూడగానే ఆ ఆలోచనలన్నీ ఎటో వెళ్ళిపోయాయో కూడా అర్థం కాదు. నిన్ను ఒక్క క్షణం కూడా బాధ పెట్టాలని అనిపించేది కాదు భూమి. కానీ ఒకరోజు దివ్య నన్ను ప్రేమిస్తుంది అని నువ్వు చెప్పగానే నేను చాలా షాక్ అయ్యాను.
ఆ టైంలోనే నాకు ఒక ఐడియా వచ్చింది. ఎలాగైనా దివ్యని అడ్డు పెట్టుకుని నిన్ను పెళ్లి చేసుకోవాలి అని అనుకున్నాను. అందుకే ఆ రోజు దివ్య ప్రేమని యాక్సెప్ట్ చేశాను. కానీ దివ్యని నేను ఎప్పుడూ అటువంటి ఉద్దేశంతో చూడలేదు. దివ్యని బయటకు తీసుకుని వెళ్ళేటప్పుడు నిన్ను తీసుకురమ్మని చెప్పేవాడిని. దివ్యని ప్రేమిస్తున్నట్టు నటించి దివ్యకి నాపై నమ్మకం వచ్చేటట్టు చేసుకుని ఏదో ఒకలాగా దివ్యని అడ్డు పెట్టుకుని నిన్ను పెళ్లి చేసుకోవాలని అనుకున్నాను. ఎందుకంటే నాకు తెలుసు నువ్వు ఆకాష్ని అంత త్వరగా మర్చిపోయి నన్ను ఎట్టి పరిస్థితుల్లోనూ పెళ్లి చేసుకోవు. తప్పకుండా నువ్వు నన్ను పెళ్లి చేసుకోవాలి అంటే ఒక పెద్ద రీజన్ ఉండాలి. అందుకే ఆ రోజు దివ్యతో అలా మిస్బిహేవియర్ చేసి వీడియో రికార్డ్ చేశాను. అది చూసైనా నువ్వు నీ ఫ్రెండ్ కోసమైనా తప్పకుండా నన్ను పెళ్లి చేసుకుంటావని అనుకున్నాను. కానీ ఆ టైంలో దివ్యతో మిస్బిహేవియర్ చేసేటప్పుడు ఒక్క క్షణం కూడా నేను తనని తప్పుగా చూడలేదు. అనుకున్నట్టుగానే నువ్వు నన్ను పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకున్నావు. కానీ మధ్యలో ఆ దివ్య అని కార్తీక్ కోపంగా అనగానే భూమి భయంగా కార్తీక్ వైపు చూస్తుంది. అసలు నాకు కొంచెం కూడా అర్థం కాని విషయం ఏంటంటే రమా ఆంటీ ఆకాష్కి నిన్నిచ్చి ఎందుకు పెళ్లి చేయాలని అనుకున్నారో నాకు కొంచెం కూడా అర్థం కాలేదు. ఆ విషయం తెలుసుకుందామని ఈరోజు మార్నింగ్ ఆకాష్ వాళ్ళ ఇంటికి వెళ్ళాను అని కార్తీక్ చెప్పగానే ఆకాష్ కళ్ళు చిన్నవి చేసి కార్తీక్ వైపు చూస్తూ ఉంటాడు. రమా ఆంటీని అడిగితే అప్పుడు నిజం తెలిసింది. ఆ నిజమేంటో నీకు కూడా తెలుసు భూమి అని కార్తీక్ కోపంగా అంటుంటే కార్తీక్ అని భూమి భయంగా అంటుంది. షటప్ భూమి, నేను ఇన్ని నెలలు కష్టపడి ఒక ప్లాన్ చేసి నిన్ను నాతో పెళ్లి చేసుకోవడానికి ఒప్పిస్తే చివర్లో నీ ఫ్రెండ్ ఆ దివ్య వెళ్ళి రమా ఆంటీతో నువ్వు ఆకాష్ని ప్రేమిస్తున్నావని చెప్పి ఆకాష్తో నీ పెళ్లి జరిగేటట్టు చేసింది. నీలో లేని ధైర్యాన్ని నింపింది. అసలు ఆ దివ్య నుండి నేను కొంచెం కూడా ఇది ఊహించలేదు. రమా ఆంటీ చెప్పిన తర్వాత ఆ దివ్యని అక్కడికక్కడే చంపేయాలన్నంత కోపం వచ్చింది. ఈరోజు నీకు ఆకాష్కి పెళ్లి జరిగిందంటే దానికి కారణం ఆ దివ్య అని కార్తీక్ కోపంగా తన చేతి పిడికిలి బిగించి అంటుంటే భూమికి మాత్రం చాలా భయంగా అనిపిస్తుంది. నిజం తెలిసిన కార్తీక్ దివ్యని ఏం చేశాడో అని భూమి టెన్షన్ పడుతూ కార్తీక్ దివ్య ఎలా ఉంది అని అంటుంటే కార్తీక్ చిన్నగా నవ్వుతూ నీ ఫ్రెండేనా అని అంటుంటే కార్తీక్ నవ్వుకి అర్థం ఏంటో భూమికి అర్థం కాదు. ఆకాష్ కూడా అనుమానంగా కార్తీక్ వైపు చూస్తూ ఉంటాడు. అంటే దివ్య అమ్మని కలిసి భూమి నన్ను ప్రేమిస్తుంది అని చెప్పిందా? అందుకే అమ్మ భూమితో నాకు పెళ్లి చేయించింది. నిజంగా నువ్వు గ్రేట్ దివ్య, నీ ఫ్రెండ్ జీవితం నాశనం అవ్వకూడదని నువ్వు ఆ కార్తీక్కి నిజం తెలిస్తే ఏం చేస్తాడో అని కొంచెం కూడా ఆలోచించకుండా నీ ఫ్రెండ్ లైఫ్ కోసం నువ్వు ఇంత చేశావు.
తప్పకుండా నువ్వెక్కడున్నా నిన్ను సేఫ్గా తీసుకొచ్చే బాధ్యత నాది అని ఆకాష్ మనసులో అనుకుంటూ కార్తీక్ వైపు చూస్తూ ఉంటాడు. ఏమైంది? ఇన్ని రోజులు ఆ దివ్య జోలికి వెళ్ళని వాడిని నువ్వు పెళ్లి చేసుకున్నందుకు ఆ దివ్యని కిడ్నాప్ చేశానని అనుకున్నావా? తనని కిడ్నాప్ చేయాలని అనుకుంటే నువ్వు ఆకాష్ని పెళ్లి చేసుకునేటప్పుడే నేను దివ్యని కిడ్నాప్ చేసేవాడిని కదా, ఎందుకు చేయలేదు? ఎందుకంటే నీకు ఆకాష్కి పెళ్లి జరగడానికి కారణం ఆ దివ్య అని నాకు తెలీదు. తనపై నాకు ఎటువంటి కోపం లేదు. ఇంకా తన వల్లే నువ్వు నాకు దగ్గరయ్యావని అనిపించింది. కానీ ఈరోజు నిజం తెలిసిన క్షణం నేను వెంటనే దివ్యని కిడ్నాప్ చేశాను. నువ్వు దివ్య వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు నిన్ను ఆకాష్ ఫాలో అవుతూ వచ్చాడు. ఆ విషయం నీకు తెలీదు. ఆకాష్కి దివ్య హౌస్ తెలీదు. ఎలాగైనా ఆకాష్ మనసులో నీపై నెగిటివిటీ చూపించాలని అనుకున్నాను. అందుకే నువ్వు దివ్య మదర్కి ఫుడ్ పెడుతుంటే నేను నీకు తెలియకుండా దివ్య వాళ్ళ మదర్కి ఎదురుగా వచ్చి నుంచున్నాను. అంతకు ముందే కదా తన కూతుర్ని బలవంతంగా ఇంట్లో నుండి బయటకు తీసుకుని వెళ్ళాను. నన్ను చూడగానే ఆమె చాలా భయపడి మొత్తం హడావిడి చేశారు. నేను వెంటనే పక్కకి తప్పుకున్నాను. పాపం ఆవిడ నా గురించి నీకు చాలా చెప్పాలని ప్రయత్నించారు, కానీ నీకేమీ అర్థం కాలేదు. నాకు తెలుసు ఆమె నన్ను చూడగానే చాలా గొడవ చేస్తుంది అని. నేను అనుకున్నట్టుగానే ఆమె గొడవ చేయడం, నీ చేతిలో ఉన్న ఫుడ్ ప్లేట్ని తోసేయడం, అది నీపై పడటం అన్నీ జరిగిపోయాయి. నేను అనుకున్నట్టుగానే నువ్వు దివ్య డ్రెస్ని వేసుకుని బయటికి వచ్చావు. నువ్వు డ్రెస్ మార్చుకోవడానికి లోపలికి వెళ్ళినప్పుడే నేను బయటికి వెళ్ళిపోయాను. ఇదంతా నీకు తెలియదు. నువ్వు వెళ్ళేటప్పుడు ఒక డ్రెస్తో వెళ్తే, వచ్చేటప్పుడు ఒక డ్రెస్తో వస్తే తప్పకుండా ఆకాష్కి నీపై అనుమానం వస్తుంది అని అనుకున్నాను. ఆ టైంలో ఆకాష్ నిన్ను చూసిన చూపు నేను ఎప్పటికీ కూడా మర్చిపోలేను. కానీ ఏం జరిగిందో తెలీదు, వాడు సడన్గా నిన్ను ఇక్కడికి తీసుకొచ్చాడు. ఇందాక నిన్ను చూసినప్పుడు వాడి కళ్ళల్లో మళ్ళీ నీపై ప్రేమ కనిపిస్తుంది. ఇదంతా ఎలా సాధ్యం? ఏం చేశావు? జరిగింది వాడికి చెప్పేశావా అని కార్తీక్ కోపంగా అంటుంటే, కార్తీక్ చెప్పిన దానికి మాత్రం భూమికి ఒక్కసారిగా తలంతా తిరుగుతున్నట్లు అనిపిస్తుంది. ఏం మాట్లాడుతున్నావు కార్తీక్? అంటే నేను దివ్య వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఆకాష్ గారు నన్ను ఫాలో అవుతూ నా వెనకాలే వచ్చారా? ఆకాష్ గారి మనసులో నన్ను తప్పుగా చూపించడానికి ఇంత నాటకం ఆడతావా? అందుకేనా ఆకాష్ గారు నేను ఇంటికి వెళ్ళగానే ఎక్కడికి వెళ్ళావని అడిగారు? ఇంత జరిగినా కూడా ఆకాష్ గారు ఒక్క మాట కూడా నన్ను అడగలేదు అంటే అని భూమి ఏడుస్తుంటే నాకు అదే అర్థం కాలేదు. ఆకాష్కి నీపై అంత నమ్మకం ఎలా వచ్చిందో నాకు తెలియడం లేదు. ఆఫ్టర్నూన్ కూడా ఫోన్ చేసి నీ గురించి వాడు తప్పుగా అనుకునేటట్టు మాట్లాడాను.
కానీ వాడు ఒక్క మాట కూడా నిన్ను అనకపోవడం నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. ఏం చేసావని కార్తీక్ కోపంగా అంటుంటే భూమికి మాత్రం కార్తీక్ చెప్పిన మాటలకి ఆకాష్ తన గురించి ఏమనుకుంటున్నాడో అన్న ఆలోచన రాగానే తన కళ్ళు చిన్నగా మసకబారుతూ ఉంటాయి. చూడు, నువ్వు ఏం చేస్తావో నాకు అనవసరం, కానీ ఇప్పుడు నేను చెప్పేది జాగ్రత్తగా విను. నువ్వు వాడితో గొడవపడి బయటకు వస్తావో, వాడితో చెప్పే వస్తావో, వాడితో చెప్పకుండా వస్తావో నాకు కొంచెం కూడా సంబంధం లేదు. నీకోసం నేను ఎయిర్పోర్ట్లో వెయిట్ చేస్తూ ఉంటాను. నువ్వు వస్తేనే కానీ నేను ఎయిర్పోర్ట్ నుండి అస్సలు కదలను. రేపే నీకు నాకు పెళ్ళి. మా పేరెంట్స్ వచ్చే వరకు ఆగుదామని అనుకున్నాను, కానీ నిన్ను అస్సలు నమ్మలేను భూమి. ఎట్టి పరిస్థితుల్లోనూ రేపు నీకు నాకు పెళ్లి జరిగిపోవాలి. ఇంకా నా సహనాన్ని పరీక్షించింది చాలు. నీకంతా క్లియర్గా చెప్పాను. అసలు నీకు ఒక విషయం ఎందుకు అర్థం కావడం లేదు భూమి. నిన్ను నా సొంతం చేసుకోవడం నాకు నిమిషంలో పని. 1 ఇయర్ నుండి నువ్వు నా క్యాబిన్లోనే ఉండేదానివి. నా క్యాబిన్లో నా పర్సనల్ రూమ్ కూడా ఉంటుంది. నిన్ను నా సొంతం చేసుకోవాలని అనుకుంటే ఒక క్షణం చాలు భూమి. నీ క్లోరోఫామ్ ఇచ్చి నిన్ను నా సొంతం చేసుకోవడం ఎంతసేపు చెప్పు. కానీ ఒక్కరోజైనా నేను నీతో తప్పుగా ప్రవర్తించానా? ఎందుకంటే నేను నిన్ను నిన్నుగా మాత్రమే ప్రేమించాను. కానీ ఇప్పుడు అనిపిస్తుంది ముందు నిన్ను నా సొంతం చేసుకున్నట్టయితే అప్పుడే నువ్వు చచ్చినట్టు నన్ను పెళ్లి చేసుకునేదానివి. కానీ నిన్ను బాధ పెట్టలేక, ఇప్పటికీ కూడా నీకు ఇష్టం లేకుండా నిన్ను నా సొంతం చేసుకోవడం నాకు ఇష్టం లేక పిచ్చివాడిలాగా ఏవేవో ప్లాన్స్ వేస్తూ ఉన్నాను. ఇప్పటికీ కూడా నువ్వు నా ప్రేమని అర్థం చేసుకోకపోతే నేనేమీ చేయలేను. ముందే చెప్తున్నాను, నువ్వు కానీ ఆకాష్ని వదిలి ఎయిర్పోర్ట్కి రాకపోతే నీ దివ్య ప్రాణాలతో ఉండదు. ఇప్పటికే తన పరిస్థితి ఎలా ఉందో నువ్వు కొంచెం కూడా ఊహించలేవు. నాకు తనపై వచ్చిన కోపానికి చావు అంచుల వరకు వెళ్ళొచ్చింది అని కార్తీక్ తన మొబైల్ తీసి అందులో వీడియో భూమికి ఎదురుగా పెట్టగానే అందులో కార్తీక్ భూమికి కాల్ చేసి తనని పెళ్లి చేసుకోమని ఒప్పించమని చెప్తుంటే దానికి దివ్య అస్సలు ఒప్పుకోదు. కార్తీక్ కోపంతో దివ్య గొంతు పట్టుకోగానే చాలాసేపు దివ్య ఊపిరాడక కార్తీక్ వైపు భయంగా చూస్తూ ఉంటుంది. చివర్లో దివ్య కొన ఊపిరి ఉంది అనగా కార్తీక్ స్పీడ్గా దివ్యని బెడ్ పైకి విసిరేస్తాడు. అది చూసిన భూమి తన చేతిలో ఉన్న మొబైల్ కిందకి పడిపోతుంది. చూసావు కదా, నిన్ను నన్ను వేరు చేసినందుకే దివ్యకి ఇటువంటి పరిస్థితి వచ్చింది. ఇప్పుడు కానీ నువ్వు ఆకాష్కి దగ్గరైనా, ఈ రోజు నైటు ఎయిర్పోర్ట్కి రాకపోయినా, రేపు నీకు నాకు పెళ్లి జరగకపోయినా దివ్య ప్రాణాలతో ఉండదు. ఇది మాత్రం కన్ఫామ్ భూమి. ఇప్పటికే నేను చాలా ఓపికతో ఉన్నాను. ఇంకా నా సహనానికి పరీక్ష పెట్టకు. నువ్వు ఎటువంటి నిర్ణయం తీసుకుంటావో ఇప్పుడు నీ చేతుల్లోనే ఉంది. నన్ను పెళ్లి చేసుకోవడమా లేక నీ ఫ్రెండ్ చావుకి నువ్వే కారణం అవ్వడం, రెండింటిలో ఏదో ఒకటి తేల్చుకో అని చెప్పి కార్తీక్ తన మొబైల్ తీసుకుని భూమి చేతిని పట్టుకుని కారులో కూర్చోబెట్టి భూమిని తన కాటేజ్ ముందు వదిలేసి కార్తీక్ కారు వేసుకుని అక్కడి నుండి ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోతాడు.
భూమి మాత్రం అలాగే బొమ్మలాగా ఉండిపోతుంది. ఆకాష్ తన కారులో కాటేజ్కి చేరుకుంటాడు. ఆకాష్కి మాత్రం కార్తీక్పై పూర్తిగా క్లారిటీ వచ్చేస్తుంది. కార్తీక్ ఎట్టి పరిస్థితుల్లోనూ భూమిని వదిలిపెట్టడు అని, తప్పకుండా దివ్యని చంపడానికి కూడా వెనుకాడడు అని, ఏదో ఒకటి చేసి భూమిని సొంతం చేసుకుంటాడు అని ఆకాష్ చాలా ఆలోచనలతో తన కాటేజ్కి చేరుకుంటాడు. అందులోనూ కార్తీక్ చెప్పిన మాటలు ఆకాష్కి చెవిలో రీసౌండ్గా వినిపిస్తూ ఉంటాయి. భూమిని సొంతం చేసుకోవడం తనకి నిమిషంలో పని అని, కానీ ఏ రోజు కూడా తను భూమితో మిస్బిహేవియర్ చేయలేదు అని ఆకాష్కి గుర్తుకొస్తుంటే, నీ గురించి నాకు తెలుసు కార్తీక్, నిన్ను చిన్నప్పటి నుండి చూస్తున్నాను, నువ్వు ఎలాంటి వాడివో నాకు తెలీదా? కానీ నీకు తెలియకుండా నువ్వు భూమిని ఎంతలా బాధ పెడుతున్నావో తెలియడం లేదు. భూమిని పెళ్లి చేసుకోవాలి అన్న ఆలోచన మాత్రమే నీ మైండ్లో ఉంది, కానీ దివ్యని పెడుతున్న టార్చర్, భూమి పడుతున్న బాధ ఇవేమీ నీకు కనిపించడం లేదు. ఎట్టి పరిస్థితుల్లోనూ భూమిని సొంతం అవ్వడానికి నేను ఒప్పుకోను. తను నా భార్య, తనకి ఇష్టం లేకుండా నువ్వు తన చిటికెన వేలు కూడా పట్టుకొనివ్వను. అసలు మీ ఇద్దరి మధ్య ఏం జరిగిందో తెలుసుకోవాలి అని నేను ఇంతసేపు మౌనంగా ఉన్నాను. ఇప్పుడు నాకు పూర్తిగా క్లారిటీ వచ్చింది. నువ్వు చేసిన పనికి నువ్వు పశ్చాత్తాపడేటట్టు చేస్తాను అని ఆకాష్ కోపంగా అనుకుని కారు దిగి చూడగానే భూమి అలాగే నుంచుని ఉంటుంది. ఆకాష్కి అర్థమవుతుంది భూమి ఈ టైంలో ఎంత స్ట్రెస్ ఫీల్ అవుతుంది అని. లేదు భూమి, నువ్వు వాడి గురించి ఇంత స్ట్రెస్ తీసుకోవడం నేను అస్సలు యాక్సెప్ట్ చేయను. ఇప్పుడే ఈ క్షణమే వాడి గురించి నాకు పూర్తిగా తెలుసు అని నీకు చెప్పాలి. వాడి వల్ల నీకు ఎటువంటి ప్రమాదం లేదని, దివ్యని కూడా క్షేమంగా నీ దగ్గరికి తీసుకొస్తానని చెప్పాలి. అప్పుడు కానీ నువ్వు రిలీఫ్గా ఫీల్ అవ్వవు అని ఆకాష్ భూమి వైపుకి అడుగులు వేస్తాడు. హలో ఫ్రెండ్స్, మళ్ళీ ఈ స్టోరీ ఇవ్వడానికి నాకు ఎంత టైం పడుతుందో తెలియదు. కుదిరితే మండే తప్పకుండా ఇస్తాను. ఇప్పటికే నేను చాలా హడావిడిగా ఉన్నాను. ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోండి. స్టోరీ ఎలా ఉందో ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. Thank you very much.